హిమవంతుడు, మైనావతీ దేవి తమకు తండ్రి తల్లి కావాలని పరమేశ్వరుని ప్రార్థించారు. ఆ ప్రార్థనకు ఫలితంగా పార్వతీ దేవి జన్మించింది. పర్వతాల రాజ్యంలో చిన్నారి పార్వతీ స్వర్గీయ కాంతులతో వెలిగింది. చిన్నతనంలోనే పార్వతీ శివుడిని భక్తిగా ఆరాధించేది. పువ్వులు సమర్పిస్తూ మట్టితో లింగాన్ని చేసి శివార్పణం చేస్తూ జీవితం గడిపింది. పార్వతీ తపస్సుకు సమాధానంగా శివుడు తపస్సులో లీనమయ్యాడు. కైలాస పర్వతంపై భస్మతో పూసుకొని గంగా జటాజుటంలో ప్రవహిస్తూ నందితో సహా ధ్యానం చేసేవాడు. శివుడిని పొందాలని పార్వతీ మహా తపస్సు చేసింది. అడవుల్లో ఒక్క కాలిమీద నిల్చుని ఆహారం లేకుండా ధ్యానం చేస్తూ శివారాధన చేసింది. పార్వతీ తపస్సుకు ఫలితం కల్పించేందుకు దేవతలు మన్మథుణ్ణి పంపారు. మన్మథుడు పుష్పబాణం విసిరాడు. శివుడు క్రోధంతో తృతీయ నేత్రాన్ని తెరిచి మన్మథుణ్ణి భస్మం చేశాడు. పార్వతీ తపస్సును పరీక్షించేందుకు శివుడు వృద్ధమునిగా మారి ఆమె భక్తిని పరీక్షించాడు. పార్వతీ వృద్ధునికి నమస్కరించి తన అక్కర చెప్పింది. తనను అనువు విడువని భక్తితో పూజించిన పార్వతీకి శివుడు తన మహారూపాన్ని చూపాడు. ఆమెను అంగీకరించి ఆశీర్వదించాడు. దేవతలు, మునులు, గంధర్వులు సమక్షంలో శివపార్వతీ వివాహం ఘనంగా జరిగింది. ఆ మహాదివ్య వివాహం సృష్టికి శుభసూచకంగా నిలిచింది. కైలాస పర్వతంపై శివపార్వతీ సంతోషంగా వాసం చేస్తూ గణపతి, కార్తికేయులతో ఆనందంగా జీవించారు. పార్వతీ అన్నపూర్ణగా అవతరించి భువనాలకే అన్నం అందిస్తుందని చూపించింది. ఆమె శివుని కూడా అన్నం పెట్టి లోకానికి ఆహారం ప్రాధాన్యతను బోధించింది. శివ పార్వతీకి సమాన స్థానమిచ్చేందుకు అర్ధనారీశ్వర రూపాన్ని ధరించాడు. శివ పార్వతీ ఒకటే అన్న సత్యానికి ప్రతీకంగా అర్ధనారీశ్వరుడు నిలిచాడు.